అందరికీ నమస్కారం అండి. మనిషి యొక్క అదృష్టాన్ని మార్చే శక్తి తాబేలు విగ్రహానికి ఉందని పురాణాల్లో చెప్పబడింది. తాబేలు అంటే విష్ణుమూర్తి యొక్క అవతారము. అలాంటి తాబేలు విగ్రహాన్ని పూజాగదిలో పెట్టుకున్నట్లయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా పూజా gadilo తాబేలు విగ్రహం పెట్టుకుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. తాబేలు విగ్రహాన్ని అదృష్టానికి చిహ్నంగా చెప్తూ ఉంటారు. విష్ణువు యొక్క రెండవ అవతారమే తాబేలు. శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో వచ్చి మహిమలను ప్రదర్శించినట్లు మనకు పురాణాల్లో చెప్పబడింది. అలాంటి తాబేలు విగ్రహాన్ని పూజాగదిలో పెట్టుకుంటే చాలా శుభప్రదంగా చెప్పబడింది. అన్ని రోజులతో పోల్చుకుంటే శుక్రవారము చాలా శక్తివంతమైనది. ప్రతి శుక్రవారం రోజున విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాల్లో చెప్పబడింది. విష్ణుదేవుడు ఎక్కడైతే ఉంటే లక్ష్మీదేవి కూడా అక్కడే కొలువై ఉంటుంది. అందువలన విష్ణు రూపమైన తాబేలును పూజించినట్లయితే విష్ణువు యొక్క అనుగ్రహంతో లక్ష్మీదేవి కటాక్షం కూడా సిద్ధిస్తుంది. పూజాగదిలో తాబేలు విగ్రహం లేనివారు ముఖ్యంగా శుక్రవారం రోజు తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని పూజాగదిలో పెట్టుకున్నట్లయితే ఎన్నో లాభాలు కలుగుతాయి. తాబేలు విగ్రహాన్ని ఇంటికి తీసుకురాగానే ముందుగా దాన్ని పాలలో కాసేపు ఉంచి నీటితో శుభ్రంగా కడగాలి. ఇలా చేయటం వల్ల మనం కొనుక్కొని తీసుకొచ్చిన తాబేలు విగ్రహానికి అత్యంత దైవశక్తి వస్తుంది. తరువాత తాబేలు విగ్రహాన్ని పవిత్రమైన పూజాగదిలో ఉత్తర దిశలో పెట్టుకోవాలి. ఉత్తర దిశలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి పూజాగదిలో ఉన్న తాబేలు విగ్రహాన్ని ఉత్తర దిశలో ఉంచాలి. అలా గనక ఉంచినట్లయితే ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవించటం జరుగుతుంది. పూజాగదిలో ఉన్న తాబేలు విగ్రహానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. మనసులో ఏదైనా కోరిక ఉన్నట్లయితే అది త్వరగా నెరవేరాలంటే శుక్రవారం రోజు పూజ చేసిన తర్వాత మనసులో ఉన్న కోరికను ఒక తెల్ల కాగితం పైన రాసి పూజాగదిలో ఉన్న తాబేలు విగ్రహం దగ్గర పెట్టాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు విష్ణుదేవుని యొక్క అనుగ్రహంతో తొందరగా నెరవేరుతాయి. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ప్రతిరోజు తాబేలు విగ్రహానికి ఒక పుష్పం సమర్పించి నమస్కారం చేసుకోవాలి. అయితే పూజాగదిలో ఉన్న తాబేలు విగ్రహము ఇత్తడితో కానీ గాజుతో కానీ తయారు చేసినదే ఉండాలి. అలాగే ఎప్పుడూ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. తాబేలు విగ్రహాన్ని ఒక ప్లేటులో ఉంచి అందులో కొన్ని నీళ్లు పోసి ఉంచాలి. పూజాగదిలో ఉండే తాబేలు విగ్రహము ఎప్పుడూ నీటిలోనే ఉండాలి. ప్రతిరోజు ఈ నీటిని మారుస్తూ కొత్త నీటిని పెట్టుకోవాలి. అప్పుడే విగ్రహానికి ఉన్న శక్తి మరింత పెరిగే అవకాశం ఉంటుంది. నీరు లేకుండా తాబేలు విగ్రహాన్ని ఎప్పుడూ ఉంచకూడదు. తాబేలును నీటిలో ఉంచితే ఇంటికి శుభప్రదము.
ఇంట్లో రోజు పూజ చేయలేని వారు కనీసము దేవుని గదిలో ఉన్న తాబేలు విగ్రహానికి ప్రతిరోజు నమస్కారం చేసుకున్న విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదము తప్పకుండా లభిస్తుంది. సర్వదేవతల యొక్క ఆశీర్వాదం కూడా లభిస్తుంది. చాలామంది ఈ రోజుల్లో తాబేలు విగ్రహాలను పెట్టుకుంటున్నారు. ఎవరి స్తోమతను బట్టి వారు ఆ లోహాన్ని ధరిస్తూ ఉంటారు. తాబేలు విగ్రహాన్ని ధరించటము చాలా అదృష్టంగా చెప్పబడింది. తాబేలు ఉంగరం ధరిస్తే అది చాలా అదృష్టంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుందని శాస్త్రాల్లో కూడా చెప్పబడింది. అయితే తాబేలు విగ్రహాన్ని పెట్టుకోవాలనుకున్నప్పుడు శుక్రవారం రోజు గనక పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. డబ్బు సమస్యలతో బాధపడేవారు వెండితో చేసిన తాబేలు విగ్రహాన్ని పెట్టుకోవాలి. అలా చేస్తే తాబేలు ఉంగరము డబ్బును ఆకర్షిస్తుంది. చాలామంది ఇళ్ల ముందు ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలని ఏవో ఒకటి కడుతూ ఉంటారు. ఇంటి గుమ్మం పైన తాబేలు పటాన్ని పెట్టుకుంటే ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇంట్లో ప్రశాంతత కూడా నెలకొల్పబడుతుంది. ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. అయితే ఇంట్లో ఉన్న తాబేలు విగ్రహము ఎప్పుడూ నోరు తెరిచి ఉండకూడదు. అలా గనక ఉంటే ఇంట్లో వారికి కలిసి రాదు. ఇలాంటి తాబేలు ఇంట్లో ఉన్నట్లయితే కుటుంబంలో కలహాలు, అశాంతి, ఆర్థిక సమస్యలు వస్తాయి. తాబేలు విగ్రహంతో పాటు మనం పూజాగదిలో ఉండవలసిన ముఖ్యమైన వస్తువులలో రాగి చెంబు ఒకటి. పూజాగదిలో స్వామివారి ముందు ఒక రాగి చెంబులో నీటి పోసి ఉంచటము అనాదిగా వస్తున్న ఆచారము. పురాణాల ప్రకారము బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి రాగి కలశంలో ఉంటుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజాగదిలో ఒక రాగి చెంబు నిండా నీటిని పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తరువాత ఆ రాగి చెంబులో ఉన్న నీటిని అందరూ తీర్థంగా తీసుకోవాలి. అలాగే పూజాగదిలో పెట్టుకోవాల్సిన మరొక ముఖ్యమైన వస్తువు నెమలిక. నెమలిక గనక ఇంట్లో ఉన్నట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షము తప్పకుండా కలుగుతుంది. పూజ పూర్తయిన తర్వాత నెమలికతో దేవుని పటాలను సేవ చేయాలి. అలాగే మనం డబ్బు పెట్టుకునే బీరువాలో మూడు నెమలికలను పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వ్యాపారం చేసే దుకాణంలో కనుక తాబేలు విగ్రహాన్ని పెట్టుకున్నట్లయితే వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. అలాగే విజయం సాధించాలి అనుకునేవారు మీ ఆఫీసులో తాబేలు విగ్రహాన్ని పెట్టుకున్నట్లయితే తప్పకుండా విజయం లభిస్తుంది. పిల్లలు నిద్రించే గదిలో తాబేలు విగ్రహం పెట్టినట్లయితే పిల్లలకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మంచి విద్యాబుద్ధులు కూడా లభిస్తాయి. ఇంటి వాయువ్య మూలలో తాబేలు విగ్రహాన్ని ఉంచినట్లయితే పితృదేవతల ఆశీర్వాదము ఇంటిపైన ఎప్పుడూ ఉంటుంది. తాబేలు విగ్రహం ఉన్న ఇంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. రాత్రి నిద్రపోయే ముందు పూజాగదిలో ఉన్న తాబేలు విగ్రహాన్ని చూసి నిద్రపోవాలి. అలా చేస్తే మీకు ఎలాంటి పీడకలలు రాకుండా మంచి నిద్ర పడుతుంది. కొన్ని వేల సంవత్సరాలు జీవించే తాబేలుకు మన శాస్త్రాలలో చాలా ప్రముఖ స్థానం ఇవ్వబడింది.
ఇలాంటి తాబేలు విగ్రహము ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి డబ్బు సమస్యలు ఉండవు. భార్యాభర్తల మధ్య ఏర్పడిన గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఏవైనా వాస్తుదోషాలు ఉన్నట్లయితే ఆ వాస్తుదోషాలు కూడా తొలగిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా పూజా gadilo తాబేలు విగ్రహాన్ని పెట్టుకున్నట్లయితే మీకు లక్ష్మీదేవి యొక్క కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.